అయితే
Skibidi toilet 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 toilet. తోపులో.
అక్కడ దానికి ఇక్కడ దానికి.
ఓ రూబీ రూబీయా,
అంటే పెట్టు ఒకసారి దాన్ని.
రూబీ రూబీయా. ఓ ఓ
అది కొంచెం అటు పెట్టాల్సి వస్తుంది రాని బాత్రూంలో పడద్దు, అదే నాకు బాగా గుర్తు.
ఊ ఊ. అయితే బాత్రూంలో చేంజ్.
బాత్రూమ్ అక్కడ ఇక్కడ ప్లేస్ లేదు ఇక.
ఇప్పుడు ఏమన్నా అవుతుందా? కట్టమవుతుందా?
కన్నా దానా
రితిక్ రారా రే, ఫైర్ పోతుంది.
గాలికి ఉండట్లేదు. రా
ఓ ఓ
రా శంకర్.
పోవచ్చా?
ఏ రా సార్,
రితిక్ ఫాస్ట్ రా, పోతుంది మా, అది పోతుంది ఫైర్.
రావాలి కన్నా ప్లీజ్. One two minutes. దా దా దా
ఇది ఒక్కసారి ఒక ఏ ఇంటికి పెద్ద మనిషి నువ్వే కదా,
ఇదే లాస్ట్.
దా.
ఏ నువ్వే దా ప్లీజ్,
నీకు ఆట తర్వాత ఆడుకోవచ్చుదా?
అది ఏదో కొనియమన్నాడు కదా, అది కొనియడం.
దా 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 దా.
రా,
ఫైవ్ సిక్స్ అవర్స్ ఉందా?
ఇక్కడే ఉందాం.
Come on come on, right leg పెట్టరండి, అది ఉండదు తీయవే.
ఫాస్ట్ చెప్పా.
పదండి పిల్లలు, మీకోసం వచ్చింది కదా. కాలు పెట్టండి రెండు.
Fast.
మమ్మీ కాలు బయటకు వచ్చిన తర్వాత రిషాంక్ నువ్వు రారా.
ఇక్కడ నవధాన్యాలు ఈ డొక్కలు ఎలా
Fast.
అబ్బా మీరు ఎంత లక్కీయో. రండి రండి, మమ్మీ వెనకాల రండి.
Right leg, right leg, right leg.
రండి.
రైటే,
ఇసురే
లోపలికి వచ్చినాక ఫ్రెండ్స్.
ఇక్కడ.
వచ్చాయి లేకపోతే
ఏ మళ్ళీ ఇటు నుంచి పోలే రిషాంక్, రితిక్.
గర్భం నుంచే పోవాలి మళ్ళీ. నీకు ఎన్నిసార్లు చెప్తున్నా మళ్ళీ.
Right leg, right leg,
వేసా రిషాంక్ ఇక అయిపోయింది పద.
right leg. ఏ ఆగరా, పడుతున్నా.
ప్రిన్స్ ఇట్లా పా, నువ్వు పా నాన్న, పాప ఏడవకు ఏడవకు, నేను నన్ను కొడతలే, నీ వంతుకు నేను కొడతలే, పా ఏడవకు,
ఏం కాదు ఏం కాదు ఏం కాదు. ఓకే అయిపోయింది.
సారీ చెప్పు.
సారీ ఎప్పుడు నన్ను పైన ఉరుకుతాను వాడు కాలు ఉరుకుతే బ్లడ్ వస్తాడు మళ్ళా.
ఉరుకు కొడతాం, లేట్ అవుతాను పా.
పోతాను అంటే వాడు పైన దొరుకుతున్నాడు ఎటు సైడ్ పోవాలంటే.
పద ఇక ఆడుకోపో నువ్వు వెళ్ళి.
తక్కువనే అయింది.
ఉమ్. ఉమ్. ఇక్కడ ఒక బాక్స్ పెట్టిల్లు కదా.
ఏంటి కదా?
పెట్టిద్దాము.
సూపర్
మొత్తం ప్యాక్ చేయించాం అనుకో ఇట్లా బయట ఫ్యాన్లో.
కదా. ఇక్కడ చూడండి, మా అబ్బాయి అయితే వెహికల్స్ తీసుకొని వచ్చి క్లీన్ చేసుకుంటుండు. ఇక్కడ ట్రక్స్. ఇక్కడ చూడండి, పిల్లర్కి బ్రిక్స్కి మధ్యలో జాలి అనేది పెడుతున్నారు. ఎందుకంటే గ్యాప్స్ రాకుండా జాలి పెట్టి పైన సిమెంట్తో కవర్ చేస్తున్నారు. తర్వాత ప్లాస్టింగ్ చేస్తారు. ఇనుప జాలి దొరుకుతుంది మనకి.